ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం మార్కండేయ మహర్షి ధర్మరాజు గారికి కలియుగం ఏ రకంగా ఉంటుంది అనే విషయాలని చెప్తూ ఉంటారు. కాబట్టి కలియుగంలో పితృదేవతలకి పిండాలు పెట్టడం, ఆవుల్ని పెంచడం అనేది ఉండకుండా ఉండడం, తర్వాత వేదధర్మాల్ని నమ్మాలి అనేవాళ్ళు ఉండకపోవడం, ఆ తర్వాత దేవాలయాలకి వెళ్ళడం అనేది ఉండకపోవడం, సమయానికి వర్షాలు కురవకపోవడం, తండ్రిని తల్లిని అవమానించడాలు, భార్యాభర్తలు ప్రేమగా ఉండకపోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనురక్తి ఉండకపోవడం, బ్రాహ్మణులు తమంత తాముగా వెళ్ళి ఆశీర్వచనాలు ఇచ్చి వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బుల్ని తీసుకోవడం, క్షత్రియులు స్త్రీని ధనాన్ని గోవుల్ని అన్నిటిని కూడా అపహరించడం మొదలైనవి చేస్తూ ఉంటారని, ప్రతివాడు మాంసాహారాన్ని కోరుకుంటూ ఉంటాడని, ఆ మాంసాహారానికి దొరకకపోతే శాకాహారానికి కూడా అటువంటి మాంసాహారపు పేరును పెట్టి అందులో అనురక్తిని పొందుతూ ఉండడం అనేది చెందుతూ ఉంటారని చెప్పారు. కలియుగంలో భార్యాభర్తలు ఒక ప్రత్యేక భోగంగా కామాన్ని అనుభవిస్తారు. దీని ఫలితంగా కొంతమంది పిల్లలు పుడతారు. అంతే తప్పితే ఆ భార్యాభర్తలు మనసులు ఒకరైన వారు కారు. భోగం కోసం కలిసి ఉంటారు. ఒక్కొక్కసారి అది కూడా దాటిపోతూ ఉంటారు. మంచి పంటలను అందరూ వదిలేస్తారు. వదిలివేసి చిత్ర విచిత్రంగా లాభాలు ఎక్కువ వస్తాయని లోకానికి తిండి గింజలు అందించవలసిన చోట వ్యాపారానికి కొత్త కొత్త చెరువులు, కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెడుతూ ఉంటారు. పంట పండించడానికి ఇష్టపడరు. కొత్త రకాలు పంటలు వేయడం మొదలు పెడుతూ ఉంటారు. ఆవు పాలు ఎవ్వరికీ అక్కర్లేదు, గొర్రెపాలు శ్రేష్టమని గొర్రెపాలు తాగే రోజులు కూడా వచ్చేస్తాయి. రాబోయే రోజులో ఎక్కడ చూసినా గొర్రెపాలు అమ్ముతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా తాకట్టు పెట్టినట్లయితే ఇక ఆ తాకట్టు తిరిగి ఇచ్చేవారు ఉండరు. తాకట్టు పెట్టిన వస్తువును అవతలవాడు తనదిగా లాగేసుకుంటూ ఉంటాడు. అంటే దౌర్జన్యం అన్నమాట. చూడండి, ఇప్పుడు చాలామంది స్థలాలు ఎప్పుడో తీసుకున్నవి ఎన్ని కబ్జాలు అయిపోతున్నాయి చూడండి. అందుకని అటువంటివన్నీ ఉన్నాయి అని మార్కండేయ మహర్షి ఆనాడే చెప్పారండి. ఆయన అంతటి మహాత్ముడు. అసలు కలియుగాంత సమయానికి పురుషుని గొప్ప ఆయుర్దాయం ఎంత అంటే 16 సంవత్సరాలటండి. మహా అయితే 7 తప్పితే 8 ఏళ్ళకు ఆడపిల్లలు పిల్లలు పుట్టడం మొదలైపోతుందిట. ఆడపిల్లలకి పిల్లలు పుట్టడం మొదలైపోతుందంటే 7-8 ఏళ్లకే వాళ్ళు రజస్వలు అయిపోతారు. దానం చేసేవాడన్నవాడు లేకపోతే దొంగతనం ఒక్కటే లోకంలో ఉంటుంది. తెలిసి ఉన్నవాడు తెలియనివాడు ఎవడైనా సరే క్రూరత్వంతో పాపమే చేస్తూ ఉంటాడు. అందరూ అన్నాన్ని అమ్ముకుని బతకడం మొదలు పెడతారు. ఇప్పటికే కర్రీ పాయింట్లు వచ్చేసాయి కదండి, నీళ్లు కూడా అమ్మేసుకుంటున్నారు. కాబట్టి అతిథిని పిలిచి అన్నం పెట్టేవాళ్ళు ఉండరు. చివరకు పనిపల్ల తినే అన్నానికి కూడా వెలకట్టి అమ్ముతారు. బ్రాహ్మణులు వేదాన్ని అమ్మేస్తారు. బాగా అందంగా ఉన్న ఆడది అంటే ఎంత ఎక్కువ డబ్బు ఇస్తే అంత తక్కువ బట్టను ఒంటి మీద ఉంచుకుని మానాన్ని అమ్ముకుంటూ ఉంటుంది. కలికాలంలో జీవితాలు అంత కష్టతరంగా ఉంటాయి. జనులు నిస్సిగ్గుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వేదాలకు సంబంధించిన ధర్మాలను గూర్చి శూద్రులు వివరించి చెప్పగా బ్రాహ్మణులలోని పెక్కు వర్గాల వారు వీనులొగ్గి వింటారు. ఇది ఎంత అసహ్యకరమైన విషయమో చూడండి.
వేదాలు చదవవలసిన బ్రాహ్మణులు శూద్రులు వివరించి చెబుతూ ఉంటే వీళ్ళు చెవులొగ్గి వింటూ ఉంటారట. గురువుగారిని శిష్యుడు పొగడడు, శిష్యుణ్ణి గురువు ప్రేమగా చూడడు. ఒకరి మీద ఒకరికి మనసులో ప్రేమ ఉండదు. బంధువులంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదు. ఎక్కడి చూసినా ఎవరిని చూసినా అందరూ భయంతో ఉంటారు. కలియుగంలో తనకి ఉన్నది ఉంటుంది అనే ధైర్యంతో ఎవ్వరూ ఉండరు. అంతే కదండి, మనకున్న వస్తువు మనకు ఉంటుందా, ఎవడైనా దోచుకుపోతాడా, ఇదే ఆలోచన తప్పితే ఏదో ఉంది మనకు ఉన్నదాంతో సంతోషంగా ఉన్నాం కాబట్టి ఎవడైనా తీసుకుపోతే భగవంతుడు మనకి ఆ వస్తువు మీద ఉండేటటువంటి మమకారాన్ని తీసేసుకున్నాడు, పోనీ పోతే పోయింది అనేటటువంటి ఉద్దేశం ఎవరికైనా ఉంటుందా అండి? ఉండదు. అవతల వాడిది కూడా లాగేసుకోవాలనేటటువంటి తపనతోటి ఉండేటటువంటి యుగం కలియుగం. అసలు ఈ కలి ప్రభావం ఎక్కువ అవుతోంది అనడానికి గుర్తేంటో తెలుసా అండి? దేవాలయాలు పాడైపోతాయి. పెద్ద పెద్ద ప్రాంగణాలు ఉన్న దేవాలయాలను తుడిచేవారు, మొక్కలు వేసేవారు, నీళ్లు పోసేవాళ్ళు, పువ్వులు కోసి దండగుచ్చి దేవుడికి ఇచ్చేవారు ఉండరు. పెద్ద పెద్ద ముళ్ళ కంపలతోటి డొంకలతోటి దేవాలయ ప్రాంగణాలు పెరిగిపోతే ఆ దేవాలయ అర్చకులు ఆ డొంకలలోనే ఇల్లు కట్టుకుని దేవుడికి అర్చన చేస్తూ ఉంటారు. ఆయనను పట్టించుకునేవాడు ఉండడు, గుడిని పట్టించుకునేవాడు ఉండడు. చివరకు గుడిలో ధూపదీప నైవేద్యాలకు అర్చకుడు 10 మందిని ఆశ్రయించాల్సి ఉంటుంది. వేదం చదువుకున్న బ్రాహ్మణులకు ఇచ్చిన అగ్రహారాలు కొల్లగొట్టబడతాయి, బలవంతంగా లాక్కొనబడతాయి. ఆశ్రమ ప్రాంగణాలన్నీ కూడా చెడిపోయి పాడైపోతాయి. శుభప్రదమైన ఫలితాలను ఇచ్చే చెట్లను, తీగలను నిర్దాక్షిణ్యంగా నరికేస్తారు. ఆ చెట్లు ఉండవు. అందగత్తెలు వ్యాపారానికి సిద్ధపడుతూ ఉంటారు. అదే లోకంలో ఎప్పుడూ చర్చించబడుతూ ఉంటుంది. మద్యపానం ఎక్కువ అవుతుంది. ధర్మం గురించి అడిగేవాడు, ధర్మ ప్రచారం చేసేవాడు, ధర్మాన్ని స్థాపిద్దామనేవాడు ఉండడు. క్రమంగా లోకం అలా తయారైపోతుంది. ఆ సమయంలో కలియుగం బాగా ప్రబలిపోయి పూర్తిగా అధర్మం వైపుకు వెళ్ళిపోయిన తర్వాత సంబల అనే గ్రామంలో విప్రుని కులంలో విష్ణుయశుడు అనే పేరుతో శ్రీ మహావిష్ణువు ఆవిర్భవిస్తాడు. అది కల్కావతారం. కల్కావతారం ఇంకా రాలేదు. ఆ అవతారం వచ్చినప్పటికీ పురుషుడు 16 సంవత్సరాలకి మించి బతకడు. అది కలియుగాంతపు లక్షణం. విష్ణుయశుడు పుడుతూనే సకల శాస్త్రాలు వేదాలు ఆయనకి భాసిస్తాయి. ఆయన ఈ జగత్తుకు సార్వభౌముడు అవుతాడు. అయిపోయి దుష్టులందరినీ నిర్మూలిస్తాడు. అప్పుడు కలియుగాంతం నందు కృతయుగం ప్రారంభమవుతుంది. ధర్మం 4 పాదాలు మళ్ళీ నడుస్తుంది. కల్కి అవతారం అశ్వమేధయాగాన్ని చేస్తుంది. అక్కడితో కృతయుగం ప్రారంభమైపోతుంది. కాబట్టి ధర్మరాజా, యుగాలు ఎలా ఉంటాయి, ప్రళయం ఎలా ఉంటుంది అని నీవు అడిగిన దానికి సమాధానం చెప్పాను. ఇన్ని యుగాలను చూసిన వాడిని కనుక రాబోయేది కలియుగం కనుక ఆ కలియుగం ఎలా ఉంటుందో కూడా నీకు చెప్పాను. కలియుగంలో ఒంటి పాదం మీదనే ధర్మం ఉంటుంది అన్నాను కాబట్టి దాని లక్షణం ఎలా ఉంటుందో నీతో చెప్పాను అని అన్నాడు. అంటే కలియుగంలో ఉండేటటువంటి జరిగేటటువంటి విషయాలని వింటూ ఉంటే మనకి నిజంగా ఒక రకమైన భయమే కలుగుతోంది కదండి. ఎందుకంటే ఆ యుగంలో జరిగేటటువంటి చెడు లక్షణాలన్నీ కూడా ఇప్పటికే ప్రారంభమైపోయాయి. ప్రారంభమైపోయడం ఏంటి, సగం దాటేసాయి. కాబట్టి కలియుగ అంతం ఎప్పుడైపోతే బాగుంటుందా అన్నట్టుగానే ఉంది నాకైతే. ఇటువంటి పనులు ఇటువంటివన్నీ చూసి మనం నిలబడడం చాలా కష్టం అండి. ఇంట్లో ఇళ్లల్లోనే, ఎక్కడో ప్రపంచంలో జరిగిందని అక్కర్లేదు, ప్రతి ఇంట్లో ఇటువంటి విషయాలు జరుగుతూనే ఉన్నాయి. ఎంత మనం కట్టుదిట్టం చేసుకున్నా పిల్లల్ని, భర్తని, భార్యని, బంధువుల్ని, తల్లిదండ్రుల్ని ఏదో ఒక మాటలు అనుకోవడం, దెబ్బలాడుకోవడం, ప్రేమలు తగ్గిపోవడం, బంధువులు వస్తున్నారంటే భయపడిపోవడం, భయపడిపోవడం అంటే బాబోయ్ ఎన్ని రోజులు ఉంటారో చేయలేను బాబోయ్ అనడం అనుకుని ఆయన అన్నట్టుగా ఆ కర్రీ పాయింట్లకి వెళ్ళి అక్కడి నుంచి తెచ్చేసి వాళ్ళకి అన్నాలు పెట్టేయడం, ఇంట్లో చేసిన వాళ్ళలాగా అవి పెట్టేయడం. ఆ తర్వాత వాళ్ళు రాత్రికి ఉంటారా వెళ్ళిపోతారా అనేది కూడా నిర్మోహమాటంగా మళ్ళీ ఏంటి మీ ప్లాన్ ఏంటి అని అడుగుతారు. అంటే ఎప్పుడు వెళ్ళిపోతారు, ఎన్నాళ్ళు ఉంటారు అనేటటువంటి ఉద్దేశం. అది బంధువులు వస్తేనే అంటున్నారు అని కాదు. చూడండి, తల్లిదండ్రులు వస్తున్నారనంటే పిల్లలు వాళ్ళు గబుక్కున ఏదో మామూలుగా ఆ ప్లాన్ ఏమిటో తెలుసుకుందామని అడుగుతారా, లేకపోతే ఎన్నాళ్ళు ఉంటారని తెలుసుకోవాలని అడుగుతారా ఏమిటి అన్నది తెలియదు. కానీ తల్లిదండ్రులు పిల్లలింటికి వస్తున్నా, పిల్లలు తల్లిదండ్రుల ఇంటికి వస్తున్నా ఈ మధ్యకాలంలో అందరూ అడిగేటటువంటి ప్రశ్న, ఎప్పుడు ప్రయాణం, ఎప్పుడు బయలుదేరుతున్నారు అంటారు. బాగానే ఉంది, ఆ ప్రశ్న బాగుంటుంది. మేము ఇలా ఫలానా 15వ తారీఖున బయలుదేరుతున్నాం, మళ్ళీ రిటర్న్ చేయించేసుకున్నారా అంటారు. అది అంటే ఎప్పుడు వెళ్ళిపోతారు అనే ఆతృత వాళ్ళలో ఉందని అనుకోవాలా, లేదా ఎన్నాళ్ళు ఉంటారో తెలుసుకోవాలనే ఆతృత, లేకపోతే బాబోయ్ వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అనేటటువంటి ఉద్దేశమా అనేది తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఎవరైనా వస్తున్నారు అంటే, మనం ఎక్కడికైనా వెడుతున్నాము అంటే అలా చెప్పేసుకోవాల్సిన పరిస్థితి. నేను ఫలానా 15వ తారీఖున వస్తున్నానమ్మా, మళ్ళీ 23వ తారీఖు రిటర్న్ చేయించేసుకున్నాం, ఆ రోజు వెళ్ళిపోతున్నాం, కాబట్టి ఈ వారం రోజులు ఉంటాం అని ముందే చెప్పేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి. ఆహా అలాగమ్మా సరే అయితే అండమే తప్పితే పోనీ ఇంకో 4 రోజులు ఉండొచ్చు కదా, ఇప్పుడు చేసి అక్కడికి వెళ్ళి చేసేదేముంది, పోతే పోయింది, ఇంకో 4 రోజులు ఉండండి, హాయిగా కాసేపు కబుర్లు చెప్పుకుందాం, ఏముంది పిల్లలతో ఆడుకోండి, అక్కడికి వెళ్ళి ఇద్దరూ ఏముంటారు అనేటటువంటి వాళ్ళు పిల్లలు ఉండట్లేదు, తల్లిదండ్రులు ఉండట్లేదు. ఉన్నారు వారం రోజులు చేసి పెట్టేస్తున్నారు, వెళ్ళిపోతామంటే అమ్మయ్య అయిపోయింది అన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి ఈ కలియుగంలో బంధువులు వస్తున్నారన్నా భయపడిపోవాల్సి వస్తుంది. అన్నాన్ని అమ్ముకుని నీళ్ళని అమ్ముకుని ఉండేటటువంటి రోజులు వస్తాయి అంటే ఇదే. కాబట్టి ఇటువంటి కలియుగంలో మనం ఉన్నాం. ఇవన్నీ కూడా జరగకుండా, మన దాకా రాకుండా, మన మనస్సులు మన అధీనంలో ఉండి భగవంతుడి యొక్క నామాన్ని అస్తమాటూ స్మరిస్తూ ఉంటే, ఎందుకంటే కలియుగంలో భగవన్నామం ఒక్కటే మనల్ని ఈ కలి ప్రభావం నుంచి బయటికి తోసేయగలదండి. కాబట్టి భగవంతుడి నామాన్ని ఎప్పుడూ ఏ పని చేస్తున్నా భగవన్నామమే.
ఏ పని చేస్తున్నా భగవన్నామమే మనం నోట్లోంచి వచ్చేటట్టుగా, పిచ్చి పిచ్చి సినిమా పాటలు, ఇంకో పాటలు ఇంకోటి రాకుండా చక్కగా భగవంతుణ్ణి గనక మనం నామం ధ్యానం చేసుకుంటూనే ఉంటే ఇటువంటి పరిస్థితులు మనకి రాకుండా, ఇటువంటి భయాలు లేకుండా, ఇటువంటి దుష్ప్రభావాలు లేకుండా మనం ఉండడానికి కారణమవుతుంది. కాబట్టి మార్కండేయ మహర్షి ధర్మరాజు గారికి ఈ కలియుగ లక్షణాలన్నీ కూడా ఎలా ఉంటాయో నీతో చెప్పాను అన్నాడు. ఆ తర్వాత మార్కండేయ మహర్షి ధర్మరాజు గారితో ఇంకా చెప్పడం కొనసాగించారు. ధర్మరాజా, నీతో ఒక మాట చెప్తాను, దీనిని బాగా జ్ఞాపకం ఉంచుకో, ఎప్పుడూ దీనిని పాటించు అన్నాడు. కాబట్టి మనం కూడా శ్రద్ధగా విని పాటించగలమేమో చూసి పాటిద్దాం. బ్రాహ్మణులు కనబడితే గౌరవించడం నేర్చుకో, బ్రాహ్మణుడు కనబడితే నమస్కరించడం నేర్చుకో. దాని వలన నీకు సకల శుభఫలాలు కలుగుతాయి. బ్రాహ్మణుడంటే ఎంత విశిష్టమైన వాడో అందుకు సంబంధించిన ఒక ఆఖ్యానం చెబుతాను. అతడు ఎలాంటివాడు అన్నది నీవు చూడకు. అతడు ఆశిస్తున్నాడా, ఏదైనా మోహంతో ఉన్నాడా, లాభాన్ని పొందాలనుకుంటున్నాడా అన్నది మాత్రం నీవు ఆలోచించకు. ఎటువంటి బ్రాహ్మణుడైనా సరే గౌరవించడం నేర్చుకో అని ఆయన నీకు విశిష్టమైన వాడు ఎంతటి బ్రాహ్మణుడంటే ఎంతటి విశిష్టమైన వాడో అందుకు సంబంధించిన ఒక ఆఖ్యానాన్ని నీకు చెబుతాను, వినవలసింది అని ఇలా చెప్పడం మొదలెట్టాడు. ఒకప్పుడు అయోధ్య నగరాన్ని పరీక్షిత్ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ పరీక్షిత్ మహారాజు పాండవ వంశంలో ఉండేటటువంటి పరీక్షితుడు కాదు, ఈ పరీక్షిత్ మహారాజు వేరు. కాబట్టి ఆయనకి వేట అంటే చాలా తమకం. వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక స్త్రీ నిలబడి ఉంది. ఆమె జవరాలు. ఆమెను ఆపేక్షించాడు. ఆమె నన్ను వివాహం చేసుకుంటానంటే నేను నీతో పాటుగా ఉంటాను అంది. ఆమెను వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె ఒక షరతు పెట్టింది. ఎప్పుడైనా నాతో జలక్రీడలు ఆడాలని ప్రయత్నిస్తే నేను అంతరార్థం అయిపోతాను అంది. రాజు ఒక మూర్ఖుడు కాబట్టి అంగీకరించాడు. నీతో జలక్రీడలు ఆడను అన్నాడు. ఒక ఉద్యానవనంలో చంద్రకాంత శిలలతో వేదికలు నిర్మించాడు. ఎన్నో తోటలు కట్టించాడు. పూల మొక్కలు వేశాడు. భార్యతో కలిసి వాటితో సంతోషంగా ఉన్నాడు. ఆమె పేరు శిశోభన. ఆమెతో కలిసి విహారం చేస్తున్నాడు. అలా చేస్తుండగా మంచి వేసవికాలం, తాపంగా ఉంది. మంచి సరోవరం కనబడింది. ఆ సరోవరం గండు తుమ్మెలతో ఉన్నటువంటి తామర పువ్వులతో నిండి ఉంది. అందులో ఒక దూకి స్నానం చేస్తాను, చల్లగా ఉంటుంది అన్నాడు రాజు. దూకమంది. దూకాడు. చాలా బాగుంది, నువ్వు కూడా దూకు అన్నాడు. జలక్రీడలు ఆడమంటే ఆవిడ అంతర్ధానం అవుతుంది కదండి, ఆ విషయాన్ని మర్చిపోయాడు. ఆవిడ దూకను అని చెప్పింది. దూకమని రాజు ఆమెను బలవంత పెట్టాడు.
ఆమె సరోవరంలోకి దూకి అంతర్ధానమైపోయింది. అందుకని ఆ సరోవరంలోని నీళ్లనన్నిటినీ బయట పోసేస్తానని సరోవరంలోని నీళ్లనన్నిటినీ బయటకు తోడించేశాడు. అడుగును చూస్తే కప్పలు ఉన్నాయి. ఆ కప్పలే తన భార్యను తినేశాయని రాజు భావించాడు. వెర్రి ఎక్కువైపోతే అలాగే ఉంటుంది కదండి, ఏం జరుగుతోంది ఏం చేస్తున్నారు అన్నది తెలీదు. కాబట్టి లోకంలో కప్ప అన్నది ఉండడానికి వీలు లేదు. రాజునైనా నేను అలా శాసిస్తున్నాను, కనబడిన కప్పనల్లా చంపివేయండి అన్నాడు. ఇంకా సైనికులు రాజుగారి మాట కదండి, కనపడ్డ కప్పనల్లా పొడిచివేయడం మొదలుపెట్టారు. కప్పలకి రాజు అని ఒకడున్నాడు. ఆయన తపస్వి. అదొక విచిత్రం. ఉపాధిలో ఆయన కారణజన్ముడిగా ఉండిపోయాడు. ఆయన కామరూపి, అంటే ఆయన రూపాన్ని మార్చేసుకోగలడనమాట. ఆయన మహర్షి వేషాన్ని ధరించి రాజు దగ్గరకు వచ్చాడు. వచ్చి రాజుగారితో అన్నాడు, నీవు చేసే పనికి సిగ్గు వేయడం లేదా? లోకం నవ్వదా? కప్పలు ఎక్కడైనా మనిషిని తినేస్తాయా? సరోవరంలో మీ ఆవిడని దూకమన్నావు, ఆమె దూకింది. మీ ఆవిడని కప్పలు తినేశాయని లోకంలో ఉన్న కప్పలన్నింటినీ చంపివేయమన్నావా? నీకు బుద్ధుందా? నీ భార్య ఎవరో తెలుసా? ఆమె నా కూతురు అన్నాడు. రాజు నెత్తిన పిడుగుపట్టినట్లయింది. నీ కూతురైతే ఏది పిలు అన్నాడు రాజు. శిశోభ అని పిలిచాడు. ఆమె తిరిగి వచ్చింది. అప్పుడు ఆయన అన్నాడు, దీనికి ఇది అలవాటు, ఇది పురుషులను మోసం చేస్తూ ఉంటుంది. ఇదే మాట చెప్పి ఎందరో రాజులతో క్రీడించింది. మాయం అయిపోతూ ఉంటుంది, ఇంకొక రాజు దగ్గరికి పోతూ ఉంటుంది. ఆమెకు అది ఒక అలవాటు. నువ్వు రాజులను మోసగించడం వలన ఈవేళ కప్పల జాతికి ఇబ్బంది వచ్చింది, కాబట్టి నీకు మోసగాండ్రైన కొడుకులు జన్మించుకాక అని శాపం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఎవరికి? కూతురికి. అప్పుడు ఆమెకు బుద్ధి వచ్చింది. ఆమె ఆ రాజుతో ఉండడం మొదలుపెట్టింది. కొన్నాళ్ళకి ఆమెకి సలుడు, నలుడు, వలుడు అని ముగ్గురు కొడుకులు పుట్టారు. ఈ రైమింగ్ బాగుంటుందని పెట్టుకునేటటువంటి పేర్లు అప్పట్లోనే ఉన్నాయన్నమాట. కాబట్టి సలుడు, నలుడు, వలుడు. కొంతకాలం అయిపోయిన తర్వాత రాజు తన పరిపాలన ఆపివేసి వానప్రస్థానానికి వెళ్ళిపోయాడు. పెద్ద కుమారుడైన సలుడు రాజు అయ్యాడు. ఇప్పుడు ఈయన వేటకు బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళి ఒక మృగాన్ని బాణం వేసి కొట్టాడు. బాణం తగిలి మృగం ఎటో పారిపోయింది. ఆయన తన సారథిని పిలిచి నిందించాడు. ఆ మృగం వెళ్ళినంత వేగంగా రథం ఎందుకు వెళ్ళడం లేదు, వేగంగా తోలు అన్నాడు. సారథి అన్నాడు, ఈ రథానికి కట్టిన గుర్రాలకి మృగంతో పరిగెత్తే శక్తి లేదు, వామ్యజాతికి చెందిన అశ్వములు అయితే అలా పరిగెడతాయి అన్నాడు. రాజు అడిగాడు, అవి ఎక్కడుంటాయి అన్నాడు. ఇక్కడే రామదేవుడు అనే మహర్షి ఉన్నాడు, ఆయన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు, ఆయన దగ్గర ఉన్నాయి అన్నాడు సారథి. అయితే రథాన్ని ఆశ్రమానికి పోనీయమన్నాడు రాజు. రాజు అక్కడికి వెళ్ళి మహర్షితో, నేను కొట్టిన మృగం ఒకటి తప్పుకుంది, నీ గుర్రాలు నాకు ఇయ్యి, నేను వాటిని నా రథానికి పూంచుకుని వెళ్ళి వచ్చి మళ్ళా నీ గుర్రాలను నీకు ఇచ్చేస్తాను అన్నాడు. మహర్షి తన ఆశ్రమంలోని గుర్రాలని పట్టుకు వెళ్ళమన్నాడు. ఆ గుర్రాలను పూడ్చి రథం ఎక్కాడు. అవి వెంటనే బాణపు దెబ్బ తగిలిన మృగం దగ్గరికి పరిగెత్తాయి. రాజు ఆ మృగాన్ని పట్టుకున్నాడు, తెచ్చుకున్నాడు. ఆ గుర్రాలను మహర్షికి తిరిగి ఇచ్చివేయడం మానివేసి తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు.
కొన్నాళ్ళు అయిపోయింది. మహర్షి ఆత్రేయుడు అనే ఒక శిష్యుణ్ణి పిలిచాడు. పిలిచి రాజు గుర్రాలను తీసుకువచ్చి ఇస్తానన్నాడు. కానీ ఇవ్వలేదు. రాజు వద్దకు వెళ్ళి ఒకసారి జ్ఞాపకం చెయ్యి అన్నాడు. ఈ ఆత్రేయుడు అనేటటువంటి శిష్యుడు రాజు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఓ సలమహారాజా, మా గురువుగారి దగ్గర గుర్రాలు తెచ్చుకున్నావు, వాటిని తిరిగి ఇవ్వవలసింది అని చెప్పాడు. గుర్రాలా ఇంకా ఏమైనానా? రాజుకు కావలసినవి రాజు అట్టే పెట్టేసుకుంటాడు, మీ గురువుగారికి వాటిని ఇవ్వనన్నానని చెప్పు అన్నాడు. ఆ తర్వాత వామదేవి మహర్షి పాపం స్వయంగా బయలుదేరి రాజు వద్దకు వచ్చాడు. రాజా, నీవు చేసిన తప్పు. మృగాన్ని తెచ్చుకోవాలని అడిగితే నా గుర్రాలను ఇచ్చాను, నా గుర్రాలను నాకు ఇచ్చేయి అన్నాడు. ఇప్పుడు రాజు అన్నాడు, ఇవ్వను, ఇంకొకసారి అడిగితే అసలు ఒప్పుకోను. కావాలంటే నీకు 2 కంచరగాడిదలను ఇస్తాను, అవి బరువులు మోస్తాయి. కాదంటే నీకు 2 ఎద్దులు ఇస్తాను. బ్రాహ్మడువైన నీకు గుర్రాలెందుకు? నేను తెచ్చిన గుర్రాలను మాత్రం ఇవ్వను అన్నాడు. అనేసి ఈ వచ్చిన బ్రాహ్మణుని శూలంతో పొడి చేస్తాను అన్నాడు. అలా అన్నందుకు మహానుభావుడైన ఆ వామదేవ మహర్షి ఒక్కసారి కోపంతో ముఖాన్ని జేవరించి చూశాడు. దేనికైనా హద్దు అనేది ఉంటుంది కదండి. మహానుభావుడైన ఆ వామదేవ మహర్షి వచ్చి అడిగినప్పుడు నాకు కావాలి, నా దగ్గర ఉంచుకుంటానండి అని బతిమాలినా అది వేరేలా ఉండును. ఈ రకంగా మాట్లాడేసరికి వామదేవ మహర్షి ఒక్కసారిగా కోపంతో ముఖాన్ని జేవరించి చూశాడు. ఆయన చూపుల వలన భయంకరమైన కృత్య ఉద్భవించి శూలంతో పొడిచి రాజును చంపేసింది. సలుడు మరణించిన తర్వాత రెండవ వాడైన నలుడు రాజయ్యాడు. ఈ గుర్రాలు అక్కడే ఉన్నాయి. మళ్ళీ వచ్చాడు వామదేవ మహర్షి. మీ అన్న నా గుర్రాలని ఇవ్వలేదు, నీవైనా నా గుర్రాలని ఇవ్వవలసింది అని అడిగాడు. నలుడు కూడా నేను ఇవ్వను, ఇంకొకసారి గుర్రాలను కానీ అడిగావంటే అని భటులతో నా ధనుస్సు బాణాలు తీసుకురండి, ఈ బ్రాహ్మణ్ణి ఇక్కడే చంపేస్తానన్నాడు. అనగానే మహర్షి నన్ను చంపడం కాదు, నీకు ఏడిచే రోజు వచ్చింది, లోపల నీ కొడుకు బాణపు దగ్గరకు చచ్చిపోయాడు చూసుకో అన్నాడు. అనేటప్పటికీ అంతఃపురంలో ఉన్న పరిచారకులు రాజకుమారుడి శవాన్ని తీసుకువచ్చారు. వచ్చి, మహారాజా, చాలా ఆశ్చర్యం, పిల్లవాడు ఆడుకుంటుంటే ఎక్కడి నుండో ఒక బాణం వచ్చి పిల్లవాడికి తగిలింది, ప్రాణం వదిలేశాడు అని చెప్పాడు. రాజుకి కోపం వచ్చింది. నా కొడుకుని నువ్వే చంపావని రాజు చంపేస్తానని వామదేవుడి మీదకి ధనస్సును ఎక్కుపెట్టాడు. వామదేవుడు హుంకారం చేశాడు. రాజు చెయ్యి అలాగే స్తంభించిపోయింది. అప్పుడు నలనుడు అన్నాడు, నేను ఈ వామదేవ మహర్షి దగ్గర ఓడిపోయాను, ఎన్నో అనవసరపు మాటలు మాట్లాడాను, నా బాణాలను ఇంకా వేయకముందే ఆయన నా భుజాన్ని స్తంభింపచేశాడు. నా కొడుకు ఆయన మాటకే చచ్చిపోయాడు. బ్రాహ్మణ తేజస్సు ఏమిటో ఇప్పుడు నాకు అర్థమైంది. నేను ఆయన కాళ్ళ మీద పడి ఆయనకు క్షమార్పణ చెప్పి ఆయన గుర్రాలను ఇచ్చేస్తాను అన్నాడు. చెయ్యి కదిలింది. వెంటనే వామదేవ మహర్షికి సాష్టాంగ నమస్కారం చేసి క్షమార్పణ అడిగి ఆయన అశ్వాలను ఆయనకి ఇచ్చేశాడు. ఇచ్చివేయగానే మహాతృప్తి పొందినవాడే వామదేవుడు మళ్ళా ఆయన కొడుకును బ్రతికించాడు. కాబట్టి ధర్మరాజా, బ్రాహ్మణులకు నమస్కారం చేయమని నేను ఎందుకన్నానో తెలుసా? సత్పురుషులు ఉంటారు, వాళ్ళకి నమస్కారం చేయడం వలన వాళ్ళ అనుగ్రహాన్ని పొందుతావు. బ్రాహ్మణ ఆశీర్వచనమే అభ్యున్నతికి హేతువు కనుక వాళ్ళకి నమస్కరించడం నేర్చుకో, దానివలన నీవు అభ్యున్నతిని పొందుతావు. నేను ఎన్నో ప్రళయాలని ఎన్నో యుగాలని చూసిన వాడిని, ఎన్నిటినో విన్నవాడిని. కాబట్టి నాకు తెలిసి ఉన్న ప్రధానమైన సారం అంతటినీ నీకు ఇవాళ అప్పచెప్పాను అని మార్కండేయ మహర్షి ధర్మరాజు గారికి ప్రబోధం చేశాడు.
ఈ విధంగా మార్కండేయ మహర్షి ధర్మరాజు గారికి ప్రబోధనం చేసిన తర్వాత ఆయన ఒక అంశాన్ని ధర్మరాజు గారికి చెప్పాడు. ఆ అంశం విన్న తర్వాత ధర్మరాజు గారే నోరు తెరిచి ఆశ్చర్యపోయి ముక్కు మీద వేలు వేసుకుని ఉండిపోయేటటువంటి చిత్రమైన విషయం మార్కండేయ మహర్షి సాక్షాత్తు కృష్ణ భగవానుడి సమక్షంలో ప్రతిపాదన చేశాడు. కాబట్టి అంతటి ఆశ్చర్యకరమైన విషయం ధర్మరాజు గారికే అంత ఆశ్చర్యం కలిగేటటువంటి విషయం అంటే మనమే మాత్రం అండి. కాబట్టి ఆ విషయం ఏమిటి అన్నది మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.